జూన్ ముప్పై ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. మన జీవితంలో మన ఉద్యోగ చింతలకు సమాధానాల కోసం అపొస్తలుడైన పౌలు నమ్మదగిన సూచనలను ఇస్తూ ఉన్నాడు. కొలస్సీ సంఘానికి వ్రాసిన పత్రికలో పౌలు విశ్వాసులను ప్రజల ఆమోదం కోసం కాకుండా దేవుని కోసం పనిచేయాలని కోరాడు. అపొస్తలుడు చెప్పినట్లుగా ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలంగా పొందమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తుకు దాసులై ఉన్నారు. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. పౌలు యొక్క జ్ఞానాన్ని ప్రతిబింబిస్తూ మన భూ సంబంధమైన అధికారుల దృష్టిలో మంచిగా కనిపించటానికి మనం కష్టపడటం చూస్తూ ఉంటూ ఉంటాం. ఖచ్చితంగా మనము వారిని ప్రజలుగా గౌరవిస్తాము మరియు వారికి మన ఉత్తమమైన వాటిని అందించటానికి ప్రయత్నిస్తాము. కానీ మనము ప్రభువు కొరకు పనిచేస్తే మన పనిని ఆయన కొరకు నడిపించమని మరియు అభిషేకించమని ఆయనను కోరినట్లయితే ఆయన మన ప్రయత్నాలపై ఒక వెలుగును తప్పక ప్రసరింపచేస్తాడు అనే సత్యాన్ని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించడి మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో మరొక నూతనమైన పునరుద్ధాన దినాన్ని మాకు దయచేసినందులకు నీకు స్తోత్రాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, బలహీనలను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
గొర్రెలకు గొప్ప కాపరి అయిన మన యేసుక్రీస్తు ప్రభుని యొక్క కృపయు, సమస్తమును వాక్శక్తి చేత సృజించిన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియ బిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి విశ్వాసంలో స్థిరపరిచి ముందుకు నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.